మీడియా ల్ రెస్పెక్టెడ్ మీడియా పీపుల్ ఆల్సో ఒక మూడు తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు మీకు ప్రాబబ్లీ మీరు అందరు థర్డ్ జనరేషన్ ఆయన మీడియాని ఎంత రెస్పెక్ట్ చేస్తారు మీడియా యాజమాన్యంతో ఎలాగా రిలేషన్షిప్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు ప్రతి ఇళ్ళల్లోనూ ఇష్యూస్ ఉంటాయి ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని ఇంట్లో పెద్దలందరూ కోరుకుంటారు ఎవరో ఒకరు తగ్గుతారు ఎవరో ఒకరు దే విల్ సి ద సెన్స్ అనేది వి ఆల్ హోప్ బట్ ఈరోజు ఈ సిచ్యువేషన్ మాట్లాడడానికి కూడా ఐ డోంట్ నో యు నో ఇట్స్ వెరీ ఎమోషనల్ ఫర్ మీ ఎక్కువ మాట్లాడితే అది బ్రేక్ డౌన్ యూనో ఇట్స్ వెరీ వెరీ యూనో పెయిన్ఫుల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ యూనో మా నాన్న ఏమైనా తప్పు చేసి ఉంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు మమ్మల్ని అందరిని విపరీతంగా ప్రేమించడం ప్రతి ఒక్కరికి అది తెలుసు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళతో మా కుటుంబం ఫిల్మ్ ఇండస్ట్రీ మా కుటుంబం మా ఇండస్ట్రీ వాళ్ళకు వాళ్ళందరికీ తెలుసు మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరిని విపరీతంగా ప్రేమించడం ఈరోజు వన్ థింగ్ విచ్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ అండ్ ప్రే టు ద మీడియా ఇస్ దాట్ మీకు ఫాదర్స్ ఉన్నారు మీకు బ్రదర్స్ ఉన్నారు నో ఫ్యామిలీ పర్ఫెక్ట్ పెద్దలు అంటారు ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అని నేను అనుకున్నా ఉమ్మడి కుటుంబంగా ఉంది మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మేము కలిసి కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం బట్ ఇట్స్ అన్ఫార్చునేట్ టుడే మై హోప్ స్టిల్ యునో యు నో దెర్ ఆర్ థింగ్ యునో దెర్ ఇస్ లైట్ అట్ ద ఎండ్ ఆఫ్ ద టనల్ అని నేను హోప్ చేస్తున్నాను బట్ వన్ థింగ్ విచ్ ఐ వాంట్ ప్రే ఫర్ ద మీడియా ఇస్ దట్ మీ ఇళ్లలోగా పక్క ఇళ్ళల్లో అందరి ఇళ్లలోనూ ఇష్యూస్ ఉంటాయి లేకుండా ఉండు బట్ డూ నాట్ సెన్సేషనలైజ్ ఇట్ ఇది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఎస్ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ యునో ఆర్ బియర్ మీ అందరం యూనో పాపులర్ ఫిగర్స్ దానికి మీ మీరు ప్రజలకు తీసుకెళ్ళేది కరెక్ట్ కానీ మరీ ఇంత కొంతమంది వరకు దే హ్యావ్ క్రాస్ ఆల్ లిమిట్స్ మెమెంబర్ మా మా అమ్మకి ఈరోజు ఉల్వ్వ లేకుండా షీఈస్ అడ్మిటెడ్ ఇన్ ద హాస్పిటల్